Hi my dear friends, my dear masters and my dear gods. శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు భగవద్గీతలోని మూడో శ్లోకంలోకి మనము అడుగు పెడుతున్నాం. మరి Bhagavad Gita 2వ అధ్యాయము 12వ శ్లోకం తెలుసుకునే ముందు ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధానంద గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మనికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి ఈరోజు శ్లోకాన్ని నేను వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. బీజాక్షరాలు ఉంటాయి, ఎంతో శక్తిని కూడుకొని ఉంటాయి. అందరు ప్రేక్షకులు, నేను చాలా చిన్న చిన్న పదాలతో పలికిస్తాను, పలకండి. అందరికీ గాత్రం అద్భుతంగా ఉండదు, నా గాత్రమైనా అంతే సుమా. మన ప్రయత్నం మనం చేద్దాం. మనం ఫోకస్ చేయాల్సింది ధ్యాన వివరణలో. తాత్పర్యాన్ని గట్టి పట్టుకోవాలి, ధ్యాన వివరణని గట్టిగా పట్టుకోవాలి, అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి, ఆచరించాలి. శ్లోకం కాడనే ఆగిపోతున్నాము, మన జీవితాన్ని మనమే అంధకారం చేసుకుంటున్నాము. పలకండి. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. తాత్పర్యానికి వెళ్ళిపోదామా? నేను ఇది వరకు ఏ కాలంలోనూ లేనట్టు కాదు, నువ్వు కూడా ఇది వరకు ఎన్నడూ లేనివాడివి కాదు. ఎవరు ఎవరితో అంటున్నారు? శ్రీకృష్ణ భగవంతుడు అర్జునుడితో చెప్తున్నాడు. అర్జున, నువ్వు తెలియక దుఃఖిస్తున్నావు, ఆత్మ జ్ఞానం లేక నువ్వు దుఃఖిస్తున్నావు. అందుకనే నేను చెప్తున్నాను, ఇది వరకు ఏ కాలంలోనూ, చూడండి ఏ కాలంలోనూ అంటున్నారు. ద్వాపర, త్రేతాయుగ, కలియుగ, సత్యకలియుగం, ఇవన్నీ ఎలా యుగాలో అలా ఏ కాలంలోనూ నువ్వు లేనట్టు కాదు, నేను లేనట్టు అని కాదు, నువ్వు కూడా ఇది వరకు ఎన్నడూ లేనివాడివి కాదు, నువ్వు ఉన్నావు, నేను ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ రాజులందరూ కూడా ఉన్నారు. నువ్వు బాధపడుతున్నావు కదా, నా వాళ్ళు, నా మామలు, నా తాతగారు, నా గురువు గారు, మాకు అన్నయ్య లాంటి వారు, చిన్ననాన్న పెద్దనాన్న పిల్లలైనప్పటికీ అన్నగారే కదా, వారిని చంపడం నాకు నచ్చక దుఃఖిస్తున్నావు, రోధిస్తున్నావు. అందరూ గతంలోనూ ఉన్నారు, వర్తమానంలోనూ ఉన్నారు, భవిష్యత్తులో కూడా ఉండబోతున్నారు అని మనకి ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు జవాబు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఈ రాజులందరూ కూడా ఇంతకుముందు ఏ కాలంలోనూ లేనివారు కారు. అంతేకాదు, మనమందరము భవిష్యత్తులో మళ్ళీ ఉండమని అనుకోవద్దు. ఇదే శరీరం ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ అంతరార్థము ఆత్మరూపైన గతంలో ఎన్నో జన్మలు ఎత్తావు, అనుభవాలు పొందావు, మరు జన్మల్లో ఆ అనుభవాల యొక్క ఫలితాల్ని పొందుతూ మరి జన్మ తీసుకున్నావు. ఈ జన్మలో చేసినటువంటి కర్మఫలాలను మరు జన్మకు నువ్వు ఆమె మోస్తూ ముందుకు సాగిపోతావు. దీన్ని బట్టి నువ్వు గతంలోనూ ఉన్నావు, వర్తమానంలో ఉన్నావు, భవిష్యత్తులో కూడా ఉండబోతున్నావు అని వివరించడం జరిగింది. మరి ధ్యాన వివరణలోకి వద్దాము. గురువుగారు మనకి చాలా లోతుల్లోకి వెళ్ళి వివరించడం జరిగింది. ఏ Bhagavad Gita పుస్తకాలు తీసుకున్నా శ్లోకం తర్వాత 3 నుంచి 4 లైన్లు మాత్రమే వివరణ ఉంటుంది. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ 4 అడుగులు అనే దానికన్నా 40 అడుగులు ముందుకేసి ఎంతో డీప్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. సామాన్య మానవుడికి కూడా అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని, జీవితంలో ఆచరించుకొని ఈ జన్మనే ఆఖరి జన్మ చేసుకునే అవకాశాన్ని మనకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఇవ్వడం జరిగింది. తెలుసుకుందాము. ఓకే, ధ్యాన వివరణ. శరీరం ఏర్పడక ముందు ఆత్మ ఉంది. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆధ్యాత్మికవేత్తలకు కాదండోయ్, ఎవరికైతే ఏమాత్రము ఆత్మ గురించి జ్ఞానము లేదో వారి కోసము మా ప్రయత్నం అంతా. మరి ఏమని చెప్తున్నారు? శరీరము ఏర్పడక ముందు ఆత్మ ఉంది అంటే నువ్వు శరీరం ఉన్నప్పుడు నీవు ఈ శరీరాన్ని పట్టుకొని నేను నేను అంటున్నావు కదా, ఈ శరీరము ఏర్పడక ముందే ఆత్మ ఉంది అని ఒక కథ చెబుతాను. అందులో మీకు ఈ యొక్క సెంటెన్స్కి, ఈ లైన్కి ఎంత లోతార్థం ఉంది మీకు అవగాహన కలుగుతుంది. పరిపూర్ణానంద స్వామి ఒకరోజు సభ జరుగుతుంది. ఎంతోమంది భక్తులు శ్రద్ధతో Bhagavad Gita ను ఆలకిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఆత్మ ఎప్పటి నుంచి ఉంది అని ఆ ప్రశ్నకు జవాబు ప్రేక్షకుల్లో నుంచే ఒక వ్యక్తిని అడుగుతారు. నీ పుట్టినరోజు ఎప్పుడు అంటే, స్వామీజీ నా పుట్టినరోజు 12వ తేదీ 12వ నెల 1975 అని చెప్తాడు. అప్పుడు స్వామీజీ అన్నారు, రాంగ్ చెప్తున్నావు నువ్వు, తప్పుగా చెప్తున్నావు అన్నారు. అయ్యో స్వామీజీ, నా పుట్టినరోజు నాకు తెలియకపోవడమేమి, నాకు తెలుసు అని అన్నాడు. బాగా గుర్తు తెచ్చుకో, నా దగ్గర డేట్ సర్టిఫికెట్ కూడా ఉంది, నా ఫోన్లో మొబైల్లో ఉంది, చూపిస్తాను అన్నాడు. అయినా తప్పు అన్నాడు. గురువుగారితో వాదించడం ఇష్టలేక, పోనీ గురువుగారు మీరు చెప్పండి అని అన్నాడు. అమ్మ గర్భంలో ఉండినేది ఎవరు నాయనా అని అడిగారు. తనకు మతిపోయేంత పని అయింది. అవును కదా, నేను పుట్టినప్పటి నుంచే లెక్కిస్తున్నాను, నా తల్లి గర్భంలో ఉండినేది నేనే కదా అని తను సరే ఆ నెలలు లెక్కించి, స్వామి ఈ నెలలు ఇంత, నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి ఇంత, అయినా తప్పన్నాడు.
గురువుగారు కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతామండి? భూమి మీద పుట్టినప్పుడైతే డాక్టర్లు చెప్తారు, నా తల్లిదండ్రులు నాకు చెప్తారు, గర్భంలో పన్నది ఎప్పుడు తెలుస్తుంది అనంటే గర్భంలో కన్నా ముందు నువ్వు లేవా అని అడిగారు. ఆశ్చర్యమేసింది. గర్భంలో లేనప్పుడు నువ్వు లేవా అంటే అర్థమేమి? ఆత్మ రూపైనా పరలోకంలో ఉన్నావు అంటే అర్థమైంది కదా. శరీరధారి కాకముందే ఆత్మ ఉంది అని చెప్పడానికి ఎంత మంచి ఎగ్జాంపుల్ తీసుకున్నారు పరిపూర్ణానంద స్వామి. నేను పలానా రోజు పుట్టాము అంటున్నాము, తల్లి గర్భంలో ఉండేది నువ్వు ఎవరు అని అడిగినారు. అంతకన్నా ఇంకొక లోతైన ప్రశ్న, తల్లి గర్భంలోకి రాకముందు నువ్వు లేవా? మీ తల్లి గర్భవతి కాలేదు ఇంకా, మరి అప్పుడు నువ్వు ఎక్కడున్నావు? అప్పుడు అతనికి కాస్త కూస్తో ఆత్మజ్ఞానం ఉంది కాబట్టి గురువుగారు నా కళ్ళు తెరిపించారు. ఆత్మరూపైన పరలోకంలో ఉంటాను, లేదా ఏదైనా జన్మలో మంచాననో కుంచాననో ఏదైనా పురుషుడుగానో స్త్రీగానో జన్మ తీసుకొని ఉంటాను అని సెలవివ్వడం జరిగింది. అర్థమైంది కదా. మరి ఆత్మకు ఎక్కడ శరీరము లేనప్పటి నుంచి ఆత్మ ఉంది అనడానికి ఎంత గొప్ప నిదర్శనము గురువులు చెప్తారు. మరి అందుకనే గురు సాంగత్యం మనందరికీ ఉండాలి. తెలియని విషయాలు తెలుసుకుంటాము, మన జీవితంలో అంధకారాన్ని తొలగించుకుంటాము. శరీరం నశించిన తర్వాత కూడా ఆత్మ ఉంటుంది. ఈ శరీరం నశించిపోతుంది ఏదో ఒక రోజు. మరణం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే మరణించవచ్చు. ఎంతమందికి గర్భము దాల్చి 3 నెలల్లోనో 5 నెలల్లోనో లేదా జస్ట్ డెలివరీ టైంలోనో పేగు మెడకు చుట్టుకొని మృత్యువాత పడి మృత శిశువు తల్లి గర్భంలో నుంచి వచ్చిన రోజులు లేవంటారా? అలానే పుట్టినప్పటి నుంచి అది 50 ఏళ్ళకు మరణం సంభవించవచ్చు, 20 ఏళ్ళకు, 70 ఏళ్ళకు, 90 ఏళ్ళకు కూడా జరగచ్చు. పలానా రోజు అందరి డేట్ ఆఫ్ బర్త్ 100 ఏళ్ళు గ్యారంటీ అని ఎక్కడ రాసి ఉండదు. ఎవరి మృత్యువు వారి యొక్క కర్మానుసారం వాళ్ళు నిర్ణయించుకొని వచ్చింటారు. ఒక రహస్యం చెప్పమంటారా? ప్రతి ఒక్క ఆత్మ ఎన్ని బ్రీత్స్ అంటే ఎన్ని శ్వాసలు తన జీవనము ఇన్ని రోజులు అనేది ఉండదు. 3 లక్షల శ్వాసల, 5 లక్షల శ్వాసల, 5 శ్వాసల, 0 శ్వాసల అని వస్తుంది. 0 శ్వాసలు అంటే అర్థం చేసుకుంటారనుకుంటాను, గర్భంలోనే మృత్యువాత పడడం. ఒక 10 శ్వాసలు అంటే గర్భంలోంచి, తల్లి గర్భంలోంచి బయటికి వచ్చి ఒక్క నిమిషం కూడా ఉండని పాటిలోనే ఆ శిశువు మృత్యువాత పడతాడు. 1,00,000 శ్వాసలు అంటే 20 ఏండ్లో, 18 ఏళ్ళ సమయంలోనో, ఏ 10 ఏళ్ళ బాలుడి సమయంలోనో మృత్యువాత పడతాడు. అందుకని ధ్యానం చేయమంటారు. ధ్యానం ఎందుకు చేయమంటారంటే, నువ్వు ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడతావో నీకు ఆవేశము, కోపము, పగ, ప్రతీకారంతో రగిలిపోవు.
చూడండి, మీరు పరిగెత్తుకుంటూ వచ్చి నిలబడండి, బ్రీతింగ్ ఎలా ఉంటుంది? ఫాస్ట్గా ఉంటుంది. ప్రశాంతంగా ఉన్నప్పుడు చూడండి ఎలా ఉంటుంది? స్లోగా ఉంటుంది. ఆయువును పెంచుకోవాలంటే ఏం చేయాలి? ప్రశాంతంగా ఉండాలి. అందరికీ ప్రశాంతంగా ఉండాలని చాలా ఇష్టంగా ఉంటుంది. పరిస్థితులు అతలాకుతలం చేస్తున్నాయి, గందరగోళ పెడుతున్నాయి. అప్పుడు మనం ఏం చేయాలి? ధ్యానం చేస్తే ఎటువంటి గడ్డు పరిస్థితినైనా మనము జయించగలుగుతాము. మనకు అసంభవం అనేది సంభవం చేసుకోగలుగుతాము. మునులు, ఋషులు, యోగులు 200 సంవత్సరాలు హిమాలయాల్లో జీవిస్తున్నారంటే అంతరార్థమేమి? మామూలు మానవుడు నిమిషానికి 18 శ్వాసలు, 15 నుంచి 18 అని గురువులు చెప్తూ ఉన్నారు, పుస్తకాలు చెబుతూ ఉన్నాయి. మరి హిమాలయాల్లో ఉండే గురువు నిమిషానికి 2 నుంచి 3 శ్వాసలు మాత్రమే తీసుకుంటాడు. మరి ఆయన ఆయువు పెరగదంటారా? పెరుగుతుంది. దానికి కారణం శ్వాసలు తక్కువగా ఖర్చు అయ్యాయి. ఇప్పటి నుంచి మీ బిడ్డలకు 100 ఏళ్ళు ఉండాలి అని మీరు కోరుకునే పాటైతే చిన్నతనం నుంచే ధ్యానానికి నేర్పించండి. వాళ్ళకేం అవసరం, నాకేం అవసరం అనే స్థితి మనది. మన ఆయుష్ పెరగాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, ఆనందంగా ఉండాలన్నా, ప్రశాంతంగా ఉండాలన్నా ధ్యానం శరణం గచ్చామి, ఆత్మ జ్ఞానం శరణం గచ్చామి. శరీరం నశించిన తర్వాత కూడా ఆత్మ ఉంటుంది. శరీరాన్ని మృత్యువాత పన్నాక పూడ్చిపెట్టడమో తగలపెట్టడమో చేస్తారు. అప్పుడు ఏమవుతుంది? పూడ్చిపెట్ట తగలపెట్టినప్పుడు శరీరానికి మాత్రమే ఏమైపోతుంది? బూడిదైపోతుంది, నశించిపోతుంది. ఆత్మకు మృత్యు లేదు. ఎప్పుడైతే ఈ శరీరం పడిపోతుందో ఆత్మ వైదొలుగుతుంది. కంట్ల ముందు శరీరం, కాళ్ళు, చేతులు, నోరు అన్నీ ఉన్నప్పటికీ ఆత్మ ఎప్పుడైతే వైదొలుగుతుందో శరీరం శవమైపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. మన కళ్ళ ముందు పెద్దమ్మో పిన్నమ్మో తల్లో తండ్రో చనిపోయి ఉంటారు కదా. పోయినారు పోయినారు అంటారు, కళ్ళ ముందే ఉన్నారు కదా. శవమైనప్పటికీ కళ్ళ ముందే ఉన్నారు కదా, ఎలా పోయినారు అంటున్నారు? అందులో ఆత్మ వెళ్ళిపోయింది, ఆత్మ వైదొలిగింది. మరి పోయినారంటే ఎక్కడికి పోయినారు? కళ్ళ ముందే ఉన్నారు కదా, అది శవం. వెళ్ళిపోయినదేది? ఆత్మ. అందుకని ఈడ చెప్తున్నారు, శరీరం నశించిన తర్వాత కూడా ఆత్మ ఉంటుంది. ఇది తెలియక దుఃఖిస్తున్నాం, రోధిస్తున్నాం, బాధపడుతున్నాం. ఆ విధంగా మనము ఈరోజు తెలుసుకునే విషయం ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. శరీరానికి మూలం ఆత్మే. శరీరానికి మూలం ఆత్మే. ఆత్మే లేకపోతే శరీరం వృధా, డమ్మీ. ఇప్పుడు చూడండి, నేను ఈడ మాట్లాడుతూ ఉన్నాను, ఉన్నట్లుండి నేను సొమ్మసిల్లి పడిపోయినాను. మరి నేను సొమ్మసిల్లిపోయినా ఇక్కడ ఉన్నటువంటి మేడం కావచ్చు, సార్ వాళ్ళు కావచ్చు, లేయండి మేడం చెప్పండి అని ప్రయత్నం చేస్తారు. అయినా ఉలకలేదు పలకలేదంటే 108కి కాల్ చేస్తారా? అలానే కూర్చోబెట్టి సబ్జెక్ట్ చెప్తారా? లేదు కదా.
అంటే ఈ శరీరంలో ఒక శక్తి, చైతన్యము, ఆత్మ వైదొలిగిందంటే ఈ శరీరం ఏమైపోతుంది? శవం అయిపోతుంది. శరీరానికి మూలం ఆత్మ. అంటే ఈ శరీరం నడుస్తుంది, మాట్లాడుతుంది, చూస్తుంది, ఏదైనా పని చేయగలుగుతుంది, సాధించగలుగుతుంది, లాభపడుతుంది, నష్టపెడుతుంది అంటే శరీరంలో ఒకటి ఉంది, దాని పేరే ఆత్మ. అందుకని శరీరానికి మూలం ఆత్మ, అది గుర్తుపెట్టుకోవాలి. నేను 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 అని విర్రవీగుతున్నాం. ఈ ఆత్మే వైదొలిగిందంటే ఈ శరీరం ఏమీ చేయలేదు. అందుకని అహంకారం వలదు అంటాడు శ్రీకృష్ణ భగవానుడు. నేనున్నంత వరకే నువ్వు చూడగలుగుతావు. పరమాత్ముడు ఆత్మరూపేణ నీలో ఉన్నాడు కాబట్టి నువ్వు ఏదైనా సాధించగలుగుతున్నావు. నేను ఇప్పుడు మాట్లాడగలుగుతున్నాను, బుక్ చదవగలుగుతున్నాను, ఇక్కడ రికార్డింగ్ చేసే వాళ్ళు రికార్డింగ్ చేయగలుగుతున్నారంటే మా అందరిలో ఉండేది ఒక చైతన్యం, ఆత్మ. అది ఎవరు? పరమాత్మ. అదే లేకపోతే ఏమైపోతుంది? నిర్జీవులమైపోతాము. అహంకారం వలదు అందుకనే. అంతేకాని ఆత్మకు మూలం శరీరం కానే కాదు. అంతేకానేమి ఆత్మకు శరీరము మూలం కాదు. ఎంత గొప్ప స్టేట్మెంట్ చూడండి. ఆత్మకు మూలం శరీరం కాదా? శరీరం లేకపోయినా ఆత్మ విరాజిల్లుతూనే ఉంటుంది. కానీ ఆత్మ లేకపోతే శరీరము కంపు కొట్టేస్తుంది, తీసుకుపోయి తగలబెట్టేస్తారు, పూడ్చిపెట్టేస్తారు. ఈ చిన్న డిఫరెన్స్ తెలుసుకుంటే దుఃఖం మటుమాయమవుతుంది. ఆత్మ యొక్క తాత్కాలిక భౌతికపరమైన ఛాయ మాత్రమే శరీరం. ఆత్మ ఏమి తాత్కాలికమైన. ఎందుకు ఆ తాత్కాలికమైన? 80 ఏండ్ల, 100 ఏండ్ల, 120 ఏండ్ల తాత్కాలికమే కదా. లక్షల వేల కోట్ల సంవత్సరాలు ఎప్పటికీ ఉంటావు అని ఎక్కడా లేదు. మన చుట్టుపక్కల ఉన్నారా? వేరే దేశ విదేశాల్లో ఉన్నారా? మహా అంటే 180 ఏండ్ల వాళ్ళు అంటారు. సాధన చేస్తున్నటువంటి హిమాలయాల్లో 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు అంటున్నారు. వాళ్ళ శరీరం కూడా కృషించుకొని పోయి ఉంటుంది, యవ్వనంగా ఏమి ఉండదు, గమనించండి. అవునా? ఆ విధంగానే ఆత్మ అవినాశి, దేహం సవినాశి. ఆత్మ ఏమి నాశనము కానిది, నిత్యమైనది, సత్యమైనది. శరీరం ఏమని చెప్తున్నారు? సవినాశి అంటే నాశనమయ్యేది, అంతే కదా. మరి కృష్ణ భగవాన్ ఏమని చెప్పాడు? గతంలోనూ ఉన్నాము, వర్తమానంలో ఉన్నాను, భవిష్యత్తులో కూడా ఉండబోతున్నాము. అంటే నిన్న ఉన్నాను, ఈ రోజు ఉన్నాను, రేపు ఉంటానని కాదు my dear friends. అంటే ఈ జన్మ తీసుకోనప్పటికీ ఉన్నావు, తీసుకున్నాక ఉన్నావు, ఈ శరీరం వదిలాక కూడా ఉండబోతున్నావు అని అక్కడ వివరణ. ఇవన్నీ తెలుసుకోవడం వల్ల లాభమేమి అనుకుంటున్నారా? నా తండ్రి మృత్యువాత పడినప్పుడు నా వయసు 18 సంవత్సరాలు. అప్పుడు నేను డిగ్రీ చదువుతున్నాను. తల్లి తండ్రులను కోల్పోతే ఎవరికైనా దుఃఖం ఉంటుంది. ఆ రోజు ఆత్మజ్ఞానం లేదు, మా అందరి జీవితాలు అంధకారంగా ఉండేటివి. ఆ రోజు ఆత్మజ్ఞానం ఉంటే నా తండ్రి లేడు అని ఏడవకుంటుంటే ఇక్కడ లేడు బాధ కలిగేది. త్వరగతిన బయట కూడా పడేదాన్ని, ఎందుకంటే ఇక్కడ లేడు అంతే, లేడని కాదు.
లేడు అన్నప్పుడే దుఃఖము. ఇక్కడ లేడు, పరలోకాల్లో ఉన్నాడు, ఉన్నత లోకాల్లో ఉన్నత చదువుల కోసం తరలి వెళ్ళాడు, లేదా ఇంకొక తల్లి కడుపులో గర్భస్థ శిశువుగా జన్మ తీసుకున్నాడు, ఇంకొక తల్లి ఒడికి చేరాడు. ఆ జ్ఞానం ఉన్నప్పుడు మన అనేవాళ్ళు కోల్పోయినప్పుడు విపరీతమైన దుఃఖానికి మనము పోము. మొన్న ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది. ఈ ఆత్మజ్ఞానం లేక ఆ తల్లిలు, తండ్రులు, భార్య, భర్త, పిల్లలు ఎంత రోధిస్తుంటారో మీరు ఒక్క నిమిషం ఆలోచించగలరా? అయ్యో అందులో లేకపోయి ఉండాల్సింది, పోకుండా ఉండాల్సింది, ఎంత పని జరిగింది, గుండెలు అవిసిపోయేటట్ల రోధిస్తున్నారు. అదే ఆత్మజ్ఞానం అంటే బాధ ఉండదు అని చెప్పను, తొందరగా త్వరితగతిన బయటపడతారు అని అయితే గట్టిగా చెప్పగలుగుతాను. ఓకే, ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది. నిత్యమైనది, శాశ్వతమైనది అంటే ఎప్పటికీ తనకు నాశనము లేదు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. శరీరానికే కాని మృత్యువు ఆత్మకు లేనే లేదు. Bhagavad Gita శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడంటే ఎంత సత్యమో ఎగ్జాంపుల్ చెప్దామా? మరి సూర్య భగవానుడు ఎక్కడ ఉదయిస్తాడు? తూర్పున ఉదయిస్తాడు. ఎక్కడ అస్తమిస్తాడు? పడమట ఉదయిస్తారు. చిన్నతనం నుంచి ఇప్పటి వరకు ఎప్పుడైనా తూర్పు బదులు పడమట ఉదయించి అస్తమించడం, తూర్పున ఉదయించడం చూశారంటారా? బోరు కొట్టిండదు ఆయనకు. కానీ ఎప్పుడు ఎలా ఉదయిస్తాడు, ఎలా అస్తమిస్తాడు ఎంత సత్యమో అమెరికాలో అయినా, ఆస్ట్రేలియాలో అయినా, కెనడాలో అయినా, కుగ్రామంలో అయినా, నదీ పరిసరాల్లో అయినా, సముద్ర పరిసరాల్లో అయినా సూర్యభగవానుడు తూర్పునే ఉదయిస్తాడు, పరమనే అస్తమిస్తాడు అనేది ఎంత సత్యమో ఆత్మ నిత్యం అన్నది అంతే సత్యము. ఆత్మకు చావు లేదు. రకరకాల శరీరాలను ధరిస్తుంది. అవి స్త్రీగా కావచ్చు, పురుషుడిగా కావచ్చు, రెండిటికి కాని స్థితిలో కూడా కావచ్చు. అయ్యో అమ్మో అనుకోవాల్సిన అవసరం లేదు. అన్ని అనుభవాలే. అన్ని అనుభవాల కోసమే ఉర్రూతలు ఊగుతూ ఆత్మ భూమి మీదకి దిగుతుంది. ఈ మాయలో పడిపోతుంది, అంధకారంలో పడిపోతుంది, అగమ్య గోచరంగా బాధ పడుతూ బాధ పెడుతూ ఉంటుంది. ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది. కనుకనే నేను, నువ్వు, ఈ రాజులందరూ శాశ్వతమైన ఆత్మస్వరూపులం. అందుకనే చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు, నేను నువ్వు అందరము నిత్యమైన ఆత్మస్వరూపులం. చూడండి, ఆత్మస్వరూపులము అన్నాడు. పలానా వాళ్ళ ఇంటి పేరుతో కానీ వాళ్ళ దేశం పేరుతో కానీ పలకలేదు. అంటే ఆత్మ శాశ్వతం. ఈ యొక్క సిరి సంపదలు కావచ్చు, ప్రాపంచిక బంధాలు కావచ్చు, అన్నీ ఎంతవరకు అంటే నువ్వు ఈ భూమి మీద నడియాడేంతవరకే.
అలా ఎప్పటికప్పుడు ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకోవడం వల్ల దుఃఖం ఉండదు, అధర్మంలో నడయాడము, దుష్కర్మలు చెయ్యము. ఎప్పటికెప్పుడు ఎరుకతో ఉండాలి. నేను శరీరం కాదు ఆత్మ అని ఆ విషయం తెలుసుకోవడం వల్ల చెయ్యకూడని పనులు చెయ్యము, మంచి నడవడికతో ఉంటాము. భగవంతుడు మెచ్చిన నడత నడవడిక మనకు ఉంటుంది. చూడండి, ఏ తల్లిదండ్రైనా బిడ్డలు ఎలా ఉండాలనుకుంటారు? తమకన్నా గొప్ప స్థితిలో ఉండాలనుకుంటారే ప్రాపంచికంగా. మరి భగవంతుడు అనుకోడా ధర్మాన్ని నా బిడ్డలు విడనాడకూడదు అని? మనం ఏ రోజైనా ఆలోచించామా? ప్రాపంచికంగా బాగున్నామా, హాయిగా ఉన్నామా, అందరికన్నా గొప్ప స్థితిలో ఉన్నామా అని ఆలోచిస్తున్నాము. మరి గొప్ప స్థితిలో ఉండాలనుకోవడంలో తప్పు లేదు, అందరు నన్ను శభాష్ అనుకోవడంలో తప్పు లేదు, అధర్మంలో నడియాడడమే తప్పంటున్నారు. ఆత్మస్వరూపుడివిగా నువ్వు ఎప్పుడు గుర్తిస్తావో ఈ అధర్మానికి పాల్పడవు అని గుర్తుపెట్టుకోవాలి సుమా. అలాగే భవిష్యత్తులో ఉనికి అస్తిత్వం ఉండని వాళ్ళమని కాదు. అలాగనే గతంలో ఉన్నావు, వర్తమానంలో ఉన్నావు, మరి భవిష్యత్తులో కూడా ఏముంది? అస్తిత్వం ఉంటుంది. అస్తిత్వం అంటే నీకు ఒక శరీరము, దానికి ఒక పేరు, దానికి ఒక ఇంటి పేరు, నీకు ఒకటి ఐడెంటిటీ అన్నీ ఉంటాయి. అస్తిత్వం మీన్స్ ఐడెంటిటీ. ఒక చోట జాబ్ చేస్తుంటే ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు కదా, ట్యాగ్ వేసుకుంటారు కదా, నువ్వు ఎవరు ఏం కథ అని తెలియాలి కదా, ఏ డిపార్ట్మెంట్ అని తెలియాలి కదా. అలానే నీకు అస్తిత్వం లేకుండా ఏమీ ఉండదు. మరి ఇంకొకసారి గుర్తు చేస్తాను, శ్రద్ధగా వినండి. మనం ఇంతకుముందు ఉనికి అస్తిత్వం లేని వాళ్ళము కాము, అలాగే భవిష్యత్తులో ఉనికి అస్తిత్వం ఉండని వాళ్ళము కాము. భవిష్యత్తులో కూడా మనకి ఖచ్చితంగా అస్తిత్వము ఉండి తీరుతుంది. ఓ స్త్రీగానో పురుషుడిగానో జన్మ తీసుకుంటావు, గుర్తుపెట్టుకోండి my dear friends. స్త్రీగా జన్మ తీసుకొని ఎందుకు ఈ ఆడజన్మ స్వేచ్ఛ లేదు? పురుషుడిగా జన్మ తీసుకొని ఎందుకు ఈ భవబంధాలు, ఎందుకు ఈ బాధ్యతలు, మొయ్యలేని బరువులు అనుకుంటాం. ఆత్మ అనుభవాల కోసమే కోరి కోరి స్త్రీగానో పురుషుడిగానో జన్మ తీసుకుంటుంది. ఇక్కడికి వచ్చి గగ్గోలు పెడుతున్నాం. ఇది ఎక్కడి ధర్మం? ఈ జ్ఞానం లేనప్పుడు బాధపడతాం, జ్ఞానం వచ్చినాక ఆనందంగా స్వీకరిస్తాము. ఆ విధంగా మనం ఈరోజు ఇంకొక మంచి విషయం ముందుకు వెళ్ళిపోదాం. మనం ఇంతకు ముందు ఉనికి అస్తిత్వం లేని వాళ్ళం కాము, అలాగే భవిష్యత్తులో ఉనికి అస్తిత్వం ఉండని వాళ్ళం కూడా కాదు. అస్తిత్వం అంటే గుర్తుంది కదా, స్త్రీగానో పురుషుడిగానో ఒక ఇల్లు పేరు, నీకు ఒంటికి ఒక పేరు, నీ యొక్క జాబో ఏమి నీ పరిస్థితి అంటూ ఒకటంటూ ఉంటుంది. గతంలోనూ ఉంది, ఇప్పుడుంది. ఎప్పుడైతే శరీరాన్ని వదిలేస్తావో అయిపోయింది. ఆత్మ మాత్రము బయటికి ఈ అనుభవాలన్నీ తీసుకొని వాసనల రూపంలో పైకి వెళ్ళిపోతుంది. అలాగే భవిష్యత్తులో ఉనికి అస్తిత్వం ఉండని వాళ్ళము కాము, ఎల్లప్పుడూ ఉనికి కలిగి ఉండే శాశ్వత ఆత్మలం మనం. ఈ మాట ఆనందాన్ని కల్పిస్తుందా లేదా? శాశ్వతమైన ఆత్మలం మనం. ఒకప్పుడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ తిరుపతికి వెళ్ళారు. ఒక సభకు వెళ్ళారు. ఒక అమ్మాయి పుట్టినరోజు కారణంగా వాళ్ళు అందరినీ పిలిపించి గురువుగారిని పిలిపించారు. ఆయన కొన్ని చాక్లెట్స్ తీసుకుపోయారు. బిడ్డలకి ఏమి ఇష్టము? చాక్లెట్సే కదా ఇష్టము. ఆ బిడ్డకు చాక్లెట్స్ ఇష్టమని తీసుకున్నప్పుడు సగభాగం ఇచ్చాడు, సగభాగం ఏం చేశాడు? అట్టి పెట్టుకున్నాడు, ఇవ్వలేదు. ఆ తల్లికి అనుమానము కలిగింది. గురువుగారు బిడ్డలకు మొత్తం ఇస్తారు కదా, మీరెందుకు సగమే ఇచ్చి ఆపారు అని అడిగింది. ఈ అమ్మాయి మృత్యువాత పడబోతుంది, అప్పుడు ఇస్తానంటే ఆ తల్లి గగ్గోలు పెట్టింది. ఈరోజు ఇటువంటివి వినడమేమి మహానుభావ, నా బిడ్డ మృత్యువాత పడుతుందేమి అని ఎంతో ఏడ్చింది, దుఃఖించింది, రోధించింది. అప్పుడు చెప్పాడు గురువుగారు, పుట్టినరోజు ఒక సెలబ్రేషన్, మరణం ఒక సెలబ్రేషను. అందుకోసమని ఎల్లప్పుడూ ఉనికి కలిగి ఉండే శాశ్వత ఆత్మలం మనం. ఏమంటున్నారు? మనకి ఉనికి అస్తిత్వం రెండు ఉన్నాయి అని చెప్తున్నారు. సమస్త జీవులు ఆత్మవత్ అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఏమంటున్నారు? సమస్త జీవులు ఆత్మవత్ అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. సమస్త జీవులు అంటే 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అన్ని జీవరాశులు ఆత్మలే. వృక్షం తీసుకున్నా, జంతువు తీసుకున్నా, ఖనిజం తీసుకున్నా, ఖనిజాన్ని కూడా కొంతమంది కదల్లేవు, మెదల్లేవు, అందులో ఏముంది అంటారు. తక్కువ చైతన్యం ఉంటుంది. నెక్స్ట్ వృక్షాల్లో పెరగగలుగుతుంది, రీప్రొడ్యూస్ చేయగలుగుతుంది, కానీ ఏమి తను కదలలేదు. జంతువులో కదులుతుంది, రీప్రొడ్యూస్ చేయగలుగుతుంది, పెరగగలుగుతుంది. మానవుడు సిక్స్త్ సెన్స్ ఆలోచించగలుగుతాడు, డెవలప్మెంట్ అవుతూ రావడం. అర్థమైందనుకుంటాను. సమస్త జీవులు ఆత్మస్వరూపులే అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి నేను ఆత్మ అర్థమవుతుంది కదా, అందరు దైవ స్వరూపులే అని గుర్తుపెట్టుకోవాలి, అలానే మెలగాలి. గుళ్ళో విగ్రహాన్ని పూజిస్తూ గౌరవంగా ఉంటావు, నీ ఎదుటున్న మనిషిని హీనంగా చూస్తావు, బాధ పెడతావు. ఇది ఎక్కటి ధర్మం అని శ్రీకృష్ణ భగవానుడు అడుగుతున్నాడు. నన్ను ఎంత గౌరవంగా చూస్తావో సమస్త జీవులను అలానే చూడాలి, అలానే దైవంగా భావించాలి. కోడిలోను మేకలోను అన్నిటిలోనూ ఆ పరమాత్ముడున్నాడు. తినడానికి కాదు సుమా, అవి కూడా అనుభవాల కోసం భూమి మీదకి వచ్చాయి. అర్థమైందనుకుంటాను. మరి ఒక అద్భుతమైన భగవద్గీత శ్లోకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you my dear friends, thank you my dear masters and thank you my dear gods. ఇటువంటి అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి సదా సదా కృతజ్ఞతలు చెప్పుకుంటూ శ్రీకృష్ణామృతం మరి ఒక అద్భుతమైన ఎపిసోడ్తో మీ ముందు ఉంటాము. Thank you.